అదో మధ్యతరగతి కుటుంబం. నెల సంపాదనతోనే ఇల్లు గడవాలి. ఆశలు ఆశయాలు బోలెడున్నాయి, కానీ ఆదాయమే తక్కువ ఉంది. అయినా హాయిగా గడుస్తుంది వారి కుటుంబం. వారబ్బాయి ఇంటర్ ప్రథమ శ్రేణిలో పాసయ్యాడు. అది కాలేజీ ఫస్ట్ వచ్చాడు. తండ్రికి పట్టలేనంత ఆనందం. ఇంటికి రాగానే కొడుకును గుండెకు హత్తుకుని తలపై ముద్దు పెట్టుకున్నాడు. ఏం కావాలి బేటా అని అడిగాడు. అప్పుడే స్వీట్లు తెస్తూ తల్లి, మీ కొడుక్కు mobile కావాలట, ఇకనైనా ఇప్పించండి అంది స్వీట్లు అందిస్తూ. దాందేముంది, ఇప్పిస్తా అంటూ సంతోషం వ్యక్తం చేశాడు తండ్రి. ఆ విధంగా ఆనందంగా గడిపారు అందరూ. బీటెక్లో మంచి కాలేజీలో సీటు రావటంతో చేర్పించేందుకు అదనంగా ఫీజు, ఇంట్లో ఉంటే చెడిపోతాడేమో అన్న భయంతో హాస్టల్లో వేశారు. అంతా కలిపి మొత్తం ఎనభై ఐదు వేలు దాటింది. కాలేజీ బుల్లోడు కదా అని కొత్త బట్టలు కొన్నారు. అంతా తొంభై వరకు చేరింది. రెండేళ్లుగా కాపాడుకుంటూ వచ్చిన లక్ష రూపాయల చిట్టి ఎత్తుకున్నందుకు అక్కడికక్కడే సరిపోయింది. సెల్ కొందామంటే డబ్బుల్లేవు. అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని సరిపెట్టుకున్నారు. బాబు దూరంగా ఉన్నాడన్న బెంగ ఒకవైపు, కొడుకుతో మాట్లాడలేకపోతున్నామన్న బెంగ మరోవైపు తల్లిదండ్రులను ఎంతగానో మానసిక వేదనకు గురిచేస్తోంది. తండ్రికి కంపెనీలో బోనస్ రాగానే పదివేలు వెచ్చించి కొడుకు పుట్టినరోజుకు మంచి టచ్ ఫోన్ కొని హాస్టల్కి వెళ్లి కొడుక్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. కొడుకు కూడా చూసి సంతోషపడ్డాడు. కానీ వెంటనే డబ్బులెక్కడివి డాడీకి అని తల్లిని అడిగాడు. నా కోసం అప్పు చేశారా అన్నాడు. అదేం లేదు బాబూ, మీ నాన్నకు ఎప్పటి నుండో వస్తుందనుకున్న బోనస్ వచ్చింది, అది పెట్టి తెచ్చాములే అని చెప్పింది అమ్మ. ఇంకా సెల్ గురించి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పింది. ఫ్రెండ్స్కి ఇవ్వద్దని, బయటకు క్లాస్ రూంలోకి తీసుకెళ్లొద్దని, గేమ్స్ ఆడొద్దని ఇలా ఎన్నెన్నో చెప్పి వెళ్ళిపోయారు తల్లిదండ్రులు. వారు చెప్పినట్టుగానే దాచిపెట్టుకుని ఎవరూ లేని సమయంలో తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడి తిరిగి దాచిపెట్టుకుంటున్నాడు. కొన్నాళ్ల తర్వాత సెల్లు కాస్త తన మిత్రుల కంట పడింది. అందరూ దాని వెంటపడ్డారు. నాకు చూపించు అంటే నాకు చూపించు అని. అందులో ఏవేవో ఆటలు పాటలు వింటూ దానిని ఓ ఆట ఆడుకున్నారు. ఈ సందడిలో ఒకరోజు సెల్లు కాస్త కింద పడింది. టచ్ పగిలిపోయింది. పిల్లాడి గుండె ఆగిపోయినంత పనైంది. ఎలా అమ్మానాన్నలకు చెబితే ఏమంటారో అని భయం.
ఆదివారం ఇంటికొచ్చాడు. భయపడుతూ నాన్న బయటకు వెళ్ళిన సమయంలో అమ్మతో చెప్పాడు జరిగిందంతా. ఆవేశంలో అమ్మ కాస్త చివాట్లు పెట్టనే పెట్టింది. మీ నాన్న కష్టపడ్డ సొమ్మంతా నీకు సెల్ కోసం తగలపెడితే దాన్ని నాశనం చేశావు కదరా అంటూ కాసేపు దండకం చదివింది. ఇప్పుడు మీ నాన్నకు తెలిస్తే ఏమంటారో ఏమో, నాకైతే తెలియదు అని భయపెట్టింది. కొడుకు భయపడటం కన్నా బాధపడ్డాడు. అమ్మను బ్రతిమాలుకున్నాడు, నాన్నకు చెప్పకమ్మా అని. నేను మళ్ళీ దసరా సెలవులకు వచ్చినప్పుడు చెబుదాం అని సర్ది చెప్పి ఉదయాన్నే హాస్టల్కు వెళ్ళిపోయాడు. అలా కాలం కదిలిపోతూనే ఉంది. రానే వచ్చాయి దసరా సెలవులు. కాని కొడుకు మాత్రం ఇంటికి రాలేదు. ఒకరోజు తండ్రి డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తుండగా తన మిత్రుడు కలిశాడు. తన మిత్రుని కొడుకును కూడా అదే హాస్టల్లో చేర్పించారు. ఏరా, మీ అబ్బాయి వచ్చాడా అని అడిగాడు. ఇంకా రాలేదురా అని తన మిత్రుడికి సమాధానం చెప్పాడు. దానికి తను, అదేంటి మావాడు అప్పుడే వచ్చాడే, వచ్చి వారం రోజులు కావస్తోంది, మీవాడు ఇంకా రాకపోవటమేంటి అని ప్రశ్నించాడు. పైగా పిల్లల మీద శ్రద్ధ పెట్టాల్సిన పనిలేదా? ఎప్పుడొస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని కనగానే సరిపోదురా, కనిపెట్టాల్సిన పనిలేదా అంటూ కస్సుబుస్సుమంటూ వెళ్ళిపోయాడు. అదేం పట్టించుకోనట్టుగా ఇంటికి వచ్చాడు. కాని ఎక్కడో తెలియని విచారం. అసలు వీడి ఇంటికి ఎందుకు రాలేదు అని గాబరా. ఇంటికి వచ్చి ఫ్రెషప్ అయ్యి కుర్చీలో కూర్చున్నాడు. ఆవిడ కాఫీ కప్పుతో వచ్చి కాఫీ ఇచ్చింది. అదోలా ఉన్న భర్తను చూసి, ఏంటండి అదోలా ఉన్నారు అని అడిగింది. ఏమీ లేదులే అని అన్నాడు. కాని ఏదో బెంగ తన ముఖంలో కనిపెట్టింది భార్య. ఏంటో చెప్పండి అని అడిగింది. తనకు తెలుసు, పాతికేళ్ల కాపురంలో తన భర్త ఎప్పుడు ఎలా ఉంటాడో తనకు బాగా తెలుసు. అప్పుడు చెప్పాడు, చిన్నోడి కాలేజీకి సెలవులిచ్చి వారం కావస్తోందట. వాడు ఇంటికి రాకుండా ఎటు వెళ్ళి ఉంటాడంటావు? నీకేమైనా చెప్పాడా అని అడిగాడు. వెంటనే తల్లి తల్లడిల్లిపోయింది. అదేంటండి, వారం రోజులు వీడు ఇంటికి రాకుండా ఎటు వెళ్ళి ఉంటాడు అని ఎదురు ప్రశ్న వేసింది ఆదుర్తిగా. అదేం లేదులే, ఏదో హోంవర్క్ ఇచ్చి ఉంటారు, అందుకే రాకపోయి ఉండొచ్చు, వాడెటు వెళ్తాడే అంటూ భార్యకు ధైర్యం చెప్పి బయటకు వెళ్ళాడు తను. తల్లికి కొడుకు ఫోన్ గుర్తుకు వచ్చింది. అది పగిలిపోయిందని భయపడి ఇంటికి రాలేదేమోనని, తండ్రి ఏమైనా అంటాడేమోనని, ఏమైనా చేసుకుని ఉంటాడా అని ఆలోచిస్తూ వెంటనే కొడుక్కి ఫోన్ చేసింది. రింగ్ అవుతూ ఉండగానే కొడుకు ఇంట్లోకి అడుగుపెట్టాడు. తట్టుకోలేని ఆవేశం, ఆక్రోశం, ప్రేమ అన్నీ కొడుకుపై చూపించి ఏడుస్తూ తిడుతూ చెంపపై వాయించింది.
వారం రోజుల క్రిందట సెలవులిస్తే ఇప్పుడా రావటం అని కడిగేసింది. అందుకు కొడుకు నవ్వుతూ అమ్మను గట్టిగా వెనక నుండి పట్టేసుకుని జేబులో నుంచి సెల్లు తీసి చూపించాడు. సెల్లు చూసి తల్లి ఆశ్చర్యపోయింది. అరే, సెల్లు పగిలిపోయింది కదా, మరి ఇప్పుడు ఎలా బాగైంది అని అడిగింది కొడుకుని. అప్పుడు అబ్బాయి అమ్మతో, అబ్బా అవన్నీ తరువాత చెబుతా, కానీ ముందు అన్నం పెట్టమ్మా, బాగా ఆకలేస్తోంది అనగానే అయ్యో రామా అంటూ అన్నం కలుపుకొచ్చి ముద్దలు తినిపిస్తూ వివరాలు అడిగి తెలుసుకుంది. నాన్నకు చెప్పొద్దంటూ జరిగిన విషయం చెప్పాడు తల్లికి. తల్లి కంట్లో నీళ్లు కారటం చూసి, నేనేమైనా తప్పు చేశానా అమ్మా అని అడిగాడు. లేదు బాబు అంటూ కొడుకును గుండెకు హత్తుకుని ముద్దాడి వెళ్ళింది తల్లి. తండ్రి బయట నుండి వచ్చేసరికి కొడుకు తిని పడుకున్నాడు. ఎప్పుడొచ్చాడు వాడు? తిన్నాడా ఏమైనా అని అడిగాడు తండ్రి. ఆ తినే పడుకున్నాడండి అని చెప్పింది అమ్మ. వాళ్ళిద్దరూ కూడా తిని పక్కెక్కారు. ఇంతకు వాడు వారం రోజులు ఎందుకు రాలేదట, ఏమైనా చెప్పాడా అని అడిగాడు. అందుకు తాను ఏం చెప్పాలో అర్థం కాలేదు. తన భర్త వద్ద ఇప్పటి వరకు ఏదీ దాయలేదు. ఇది కూడా దాయటం ఇష్టం లేక సెల్లు పగిలిపోయిన విషయం అంతా చెప్పింది. అందుకు తండ్రి, పోతే పోయిందిలే, ఫ్రెండ్స్ అన్నాక ఇలాంటివి మామూలే అన్నాడు. అంతమాత్రానికి ఇంటికి రాకుండా పోతాడా ఏంటి? దాందేముంది, ఈసారి జీతం రాగానే బాగు చేయిస్తా అని చెప్పు అని పడుకోబోయాడు. వెంటనే భార్య, అవసరమేమీ లేదులేండి, వాడే బాగు చేయించుకుని వచ్చాడు అంది. అదెలా, వాడి దగ్గర అంత డబ్బెక్కడిది అని అడిగాడు. అందుకు తన కొడుకు చెప్పిన విషయం ఈ విధంగా చెప్పింది తల్లి. ఈ వారం రోజులు వాడు తనకు తెలిసిన స్నేహితుని mobile షాపులో రోజూ స్కీమ్స్ అమ్మటానికి వెళ్ళాడట. రోజుకు మూడు వందల నుండి నాలుగు వందల వరకు ఇచ్చారట. పద్దెనిమిది వందల వరకు సంపాదించి దానిని బాగు చేయించుకున్నాడట అని గద్గద స్వరంతో చెప్పింది. తండ్రి నోటి వెంట మాట రావటం లేదు. ఏమండి ఏమండి అని భర్తను తన వైపుకు తిప్పుకుంది. కళ్ళ నీళ్లు బయటకు వస్తున్నాయి. బలవంతంగా ఆపుకుంటున్నాడు. అది చూసి భార్య కూడా బాధపడుతూ, అదేంటండి, వాడు ఏం తప్పు చేశాడు? మీరు ఎంత ప్రేమగానో తెచ్చిన mobile పగిలిపోయింది అని మీకు తెలిస్తే మీరెంత బాధపడతారో అని వాడు మీకు చెప్పలేదండి, మీరు బాధపడొద్దు అని ఊరడించింది. ఛ, అదేం లేదే, నాకు బాధపడాలో సంతోషించాలో అర్థం కావటం లేదు. నా పేదరికం వాణ్ణి కష్టపెట్టినందుకు బాధపడాలో, అదే పేదరికం వాణ్ణి ఇంతగా ఆలోచింపచేసినందుకు సంతోషించాలో అర్థం కావటం లేదు అంటూ లేచి కొడుకు పడుకున్న రూంలోకి వెళ్ళి పడుకున్న కొడుకును ఆర్తిగా చూస్తూ నుదురుపై ముద్దాడి వచ్చి భార్య పక్కకు చేరాడు. ఇద్దరూ కునుకు తీశారు. పొద్దున్నే అందరూ లేచి దసరా సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. కొడుకు ఫోనులో ఫోటోలు దిగి ఫేస్బుక్, వాట్సాప్ల నిండా పెట్టి సంబరాలు జరుపుకున్నారు.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా టీవీ ఇది మన టీవీ ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.